హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా ప్రశాంతమైన వాతావరణంలోని చాలా చక్కనైన చేను, గోంగూర చేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక పల్లెటూరులో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక రైతు పండించేటటువంటి గోంగూర చేను చాలా బాగుందండి. ఈ వాతావరణంలో కనుక బాగలేని వాళ్ళని తీసుకొచ్చినట్లయితే వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. నేనైతే ఈరోజు గోంగూర చేను అయితే మీకు చూపిస్తున్నాను. ఇదైతే చాలా పెద్దదిగా ఉంది, అంతా కూడా గోంగూరే. చూడండి, చూడడానికి చాలా బాగుంది. ఈ వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఎలాంటి పొల్యూషన్స్ లేకుండా చాలా చక్కగా ఉంది. ఈ గోంగూర చేను కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. దీన్ని చూస్తూనే అలానే ఉండిపోవాలనిపిస్తుంది, అంత చక్కగా ఉంది. ఇదైతే పుల్లటి గోంగూర, నాటు గోంగూర రెండు రకాలుగా ఈ చేను అనేది ఉండిద్ది. దీనిలో నుంచి ఇప్పుడు నేను కొంత గోంగూర తీసుకొని సంవత్సరం అంతా నిల్వ ఉండేటటువంటి Gongora pachadi అయితే నేను రెడీ చేస్తాను. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ముందు ముఖ్యంగా ఈ చేను చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎలాంటి రోగాలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని చూసినప్పుడు మనకైతే ఎలాంటి అనారోగ్యాలు లేవు అనిపిస్తుంది, రావు అని కూడా అనిపిస్తాయి. చాలా అయితే చక్కగా ఉంది ఈ చేను అయితే. ఇప్పుడు నేను గోంగూర పచ్చడి కావాల్సినటువంటి గోంగూర తీసుకున్నాను. దాన్ని నేను శుభ్రంగా కడిగేసి వాటర్ లేకుండా చక్కగా ఆరబెట్టేసుకుంటున్నాను. మనము చేసేది నిల్వ పచ్చడి కాబట్టి మనకి తడి అంటూ ఏమాత్రం ఉండకూడదు. ఆకంతా పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటేనే మనకి పచ్చడి అనేది చాలా బాగా వచ్చేస్తుంది. అలాగే దాని టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. నేను 1 కేజీ గోంగూర తీసుకొని పుల్లటి గోంగూర ఇది తీసుకొని నేను చక్కగా కడిగేసి ఆరబెట్టేసాను. ఇప్పుడు నేను పచ్చడికి సరిపడినటువంటి మెంతులు 1 స్పూన్ తీసుకున్నాను, ఆవాలు 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే ఇందులోనికి జీరా 1 స్పూన్, అలాగే మినపప్పు 4 పెద్ద స్పూన్లు తీసుకున్నాను. మీ ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఆయిల్ లేకుండా ముందు నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తేనే ఇవి చాలా బాగుంటాయి. అలాగే కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 4-5 స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ తీసుకొని వీటిని చక్కగా నేను ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే బాండీలోకి కొంచెం 2-3 స్పూన్ ఆయిల్ తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టినటువంటి గోంగూర కూడా తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. అంటే గోంగూరలో ఇంకొంచెం నీరు ఏదైనా ఉన్నట్లయితే అది మనకి చక్కగా ఫ్రై అయిపోయిద్ది. ఈ గోంగూర అనేది మరీ మెత్తగా ఫ్రై చేసుకోకూడదు. మెత్తగా ఫ్రై చేస్తే మన పచ్చడి అనేది చాలా మెత్తగా అయిపోయిద్ది. కొంచెం కచ్చా పచ్చాగా దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కొంచెం డ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా నేను ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పోపు కోసం నేను కొంత ఆయిల్ తీసుకున్నాను. అందులోనికి పోపు దినుసులు ఆవాలు, జీరా, అలాగే మినపప్పు, ఎండుమిర్చి కొన్ని ఇవన్నీ తీసుకొని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మినపప్పు మనకి కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. కొన్ని ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ గ్యాస్ అనేది ఆపేసి చూడండి, మినపప్పు అంతా కూడా మనకి ఫ్రై అయిపోయినాయి. గ్యాస్ ఆపేసాను. ఆపేసిన తర్వాత కచ్చా పచ్చగా దంచినటువంటి లసన్ పేస్ట్ ఇది తీసుకున్నాను. ఇది వేయటం వల్ల మనకి పచ్చడి అనేది మంచి ఫ్లేవర్ తోటి బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా నేను చల్లార్చుకున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి పప్పులు ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత నేను మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు తీసుకుని నేను కచ్చా పచ్చగా నేను మిక్సీ పట్టేసాను. ఈ విధంగా బరక బరక ఉంటే చాలు, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసిన గోంగూర దీన్ని శుభ్రంగా నేను ఆరబెట్టేసాను. ఆరబెట్టకపోతే మనకి వాటర్ లాంటిది మనకి ఉండేసి పచ్చడి అనేది చాలా పాడైపోయిద్ది. అందుకని గోంగూర అనేది మనం ఫ్రై చేసిన తర్వాత ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మిక్సీ చేసుకున్నటువంటి పొడి ఇది కూడా తీసుకుంటున్నాను. ఇది తీసుకొని గోంగూర అలాగే ఈ కారం మొత్తం కూడా కలిసిపోయే విధంగా చక్కగా మనము ఈ గోంగూర అంతా కూడా కలుపుకోవాలి. అప్పుడే మనకి చాలా బాగుండిద్ది. ఇదంతా కూడా మొత్తం కలిపేసి మనకి సాల్ట్ ఏదైనా కొంచెం తక్కువైపోయినట్లయితే మనము పైనుంచి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చక్కగా కలిపినటువంటి ఈ గోంగూరలో ముందుగా మనము పోపు అనేది రెడీ చేసి చల్లార్చుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పోపుని కూడా నేను గోంగూరలోకి తీసుకొని ఈ గోంగూర అంతా కూడా ఇంకొకసారి కలిపేసి నేను ప్లాస్టిక్ దాంట్లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా ఈ పచ్చడి అనేది నిల్వ ఉండిద్ది. మనకి కావాల్సినప్పుడు కొంచెంగా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు సంవత్సరం అంతా నిల్వ ఉండేటటువంటి పుల్లటి గోంగూర నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
ఇంట్లో చేసి పెట్టండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా హెల్తీగా ఉంటారు. బయట మనం పచ్చళ్ళు కొనే కంటే ఇంట్లో కొంచెం కష్టపడి చేసుకొని తింటే మన హెల్త్ అనేది చాలా బాగుండిద్ది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నేను ముందుగా చూపించిన చైన్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.